ఇలా చేశారంటే మీ గుండె, మీ బ్రెయిన్, స్ట్రెస్ మొత్తం ఫ్రీ అయిపోయి, టెన్షన్ ఫ్రీ అయిపోయి గుండె ఆరోగ్యవంతంగా తయారవుతుంది. ఇందులో వేరియేషన్ 2 చేద్దాం ఇది. సో ఇప్పుడు కొంతమంది ఏజ్ వాళ్ళు ఎక్కువసేపు బంధించలేరు. సో కొంచెం సేపు ఇలా బంధించేసి అలా చేసుకోవాలి. ఎక్కువసేపు బంధించారు కదా, ఎక్కువసేపు చెప్పారు కదా, అలాగే బంధించుకోండి, చాలా రిస్క్ అయిపోతుంది. సో మన కంఫర్ట్ని బట్టి మనకి ఎప్పుడైతే బ్రీత్ ఇబ్బందికరంగా అనిపించిందో అప్పుడు ఎక్సైల్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలా అలా పెంచుకుంటూ కూడా పోవచ్చు. మనకి ఇబ్బంది అనుకుంటే ఎక్సైల్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకొంచెం అడ్వాన్స్డ్ టెక్నిక్ నేను మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఇందులోనే సేమ్ ఇన్హేల్ చేసుకొని అందులోనే బ్రీత్ని బ్లాక్ చేసి కపాలభాతి చేయాలి. అది ఎలాగ చేయాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ ఇన్హేల్ చేయాలి. చూడండి, నేను బ్రీత్ బ్లాక్ చేసి కపాలభాతి చేస్తున్నా. ఎక్సైల్ చేయకూడదు, బంధించే చేయాలి కపాలభాతి. ఇది కనుక చేశారనుకోండి మీరు, ఇంకా బొద్దన్న హార్ట్ అటాక్ రాదు, హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, హార్ట్ చాలా ఆరోగ్యవంతంగా తయారవుతుంది. ఎందుకంటే మనం బ్రీత్ అంతా బంధించి ఫోర్స్గా ఇట్లా పంప్ చేస్తున్నాం కపాలభాతితో. ఇలా ఫోర్స్గా ఇలా పంప్ చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉన్న టెన్షన్ అనేది చాలా బాగా ఫ్రీ అయిపోతుంది అనమాట. ఇదే ప్రాసెస్ ఇంకొకసారి మనం చేద్దాం. శ్వాసను తీసుకోవాలి, బంధించాలి, మౌత్ నాజల్స్ రెండు బంధించి అబ్డోమిన్స్ని మూవ్ చేయాలి. ఇలా చూడండి. ఓ my God, heart ఒకటే కాదు, ఎక్కడికెక్కడెక్కడెక్కడ పట్టేసుకున్న లోపల ఉన్న అంత టెన్షన్ అంతా ఇలా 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 మొత్తం ఫ్రీ అయిపోతుంది, చాలా లైట్గా అనిపిస్తుంది. సో ఇదొక ప్రాణాయామం అనమాట. ఆ వాయువుని బంధించి నార్మల్గా బంధించి ఉండడం, వాయువుని బంధించి నెక్స్ట్ స్టేజ్ కపాలభాతి చేయడం, సెకండ్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు తీతలి ప్రాణాయామం చేద్దాం. ఆ తీతలి ప్రాణాయామం ఎలాగంటే ఇది కూడా శ్వాసను బంధించి, ఈ సెట్లో ఏంటంటే కంప్లీట్ శ్వాసను బంధించి చేస్తాం. శ్వాసను బంధించి పంప్ చేయాలి. ఎలాగంటే చూపిస్తాను చూడండి, వండర్ఫుల్గా పనిచేస్తుంది ఈ ప్రాణాయామం మాత్రం. చూడండి, ఇన్హేల్, బ్రీత్ బ్లాక్ చేయాలి.